పరిశుద్ధులకు ఉండే కొన్ని లక్షణాలు. ఒకటవది, మొదటిది ప్రకటనల గ్రంథము, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రకటనల గ్రంథము ఐదవ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రకటనల గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మీరు చదవడం ప్రారంభించి చదవండి. తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణులను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. మీరు జాగ్రత్తగా గమనించాలి. నేను చాలాసార్లు మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటాను, ప్రార్థనలు వేరు, పరిశుద్ధుల ప్రార్థనలు వేరు. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రార్థనలు వేరు, పరిశుద్ధుల ప్రార్థనలు వేరు. ప్రార్థనలు రెండు రకాలు. నీతిమంతుల ప్రార్థనల ఒక భాగాన్ని మనం విభాగిస్తే, పరిశుద్ధుల ప్రార్థనలను మరొక భాగాన్ని విభాగిస్తాం. నీతిమంతుల ప్రార్థనకు ఉండే లక్షణం, గుణమేమిటి అని అంటే, ఎప్పుడూ పరలోకములో ఉన్నట్టు ప్రతిదీ కిందికి దించుకోవడమే. పరలోకములో ఉన్నటువంటి తండ్రి దగ్గర ప్రతిదీ కిందికి తీసుకోవడమే. నీతిమంతుడి ప్రార్థన ఫలములతో కూడినటువంటిది. పరిశుద్ధుల ప్రార్థన ఫలములతో కూడినటువంటిది కాదు. ఇప్పుడు మీకు రోగం వచ్చిందనుకోండి, సమస్యలు వచ్చాయనుకోండి, ఇబ్బందులు వచ్చాయనుకోండి, బాధలు వచ్చాయనుకోండి, ఏం చేస్తాం? ప్రభువా నాకు ఇది చేయనైనా, నాకు అది చేయనైనా, నేను ఈ స్థితిలో ఉన్నాను నాయనా, ఆ స్థితిలో ఉన్నాను నాయనా అని మనం అడుగుతాం. అలా అడగడానికి యేసు రక్తం మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దింది. యేసు రక్తము ద్వారా పరలోకమందు ఉన్నటువంటి తండ్రి దగ్గర ఉన్న ప్రతి ధననిధిని మనం పొందుకోగలుగుతూ ఉన్నాము. ఇది నీతిమంతుల ప్రార్థన. మరి పరిశుద్ధుల ప్రార్థన చూడండి, అక్కడ ప్రార్థనను దేనితో పోల్చి చెప్తూ ఉన్నాడు అని అంటే ధూపద్రవ్యములతో. మీరు ఇదే ప్రకటనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వాక్యాన్ని కూడా ఒక్కసారి జాగ్రత్తగా చదివితే ఈ పరిశుద్ధుల ప్రార్థన ఈ యొక్క అనుభవాన్ని కూడా, దీనికి కూడా ఒక ఒక్కరోజు బైబిల్ క్లాస్ మనం పెట్టుకుందాం.
మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకుని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠం ఎదుట నిలవ నిలవ నిలువగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరును. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ సంతోషంగా దేవునికి మహిమ కలుగునట్లుగా స్తోత్రం చెబుదాం. మీరు అక్కడ జాగ్రత్తగా గమనించవలసిన మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో పరిశుద్ధుల ప్రార్థన ధూపద్రవ్యముల పొగతో కలిసి పరలోకమందున్నటువంటి దేవుని సన్నిధికి చేరింది. ఎక్కడికి చేరింది? పరలోకమందున్నటువంటి దేవుని సన్నిధికి చేరింది. అందుకే నూట నలభై ఒకటవ కీర్తన రెండవ చరణాన్ని మనము జాగ్రత్తగా చదవగలిగితే, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను. ప్రార్థనను దేనితో పోలుస్తున్నాడు అని అంటే ధూపముతో పోలుస్తున్నాడు. పరిశుద్ధుల ప్రార్థన దేంతో పోల్చబడింది అని అంటే ధూపముతో పోల్చబడింది. ఇప్పుడు బలిపీఠం మీద ఉన్నటువంటి నిప్పులు, ఈ బలిపీఠానికి నిప్పు ఎక్కడి నుండి వచ్చింది అని అంటే అది దేవుని దగ్గర నుండి పంపబడినటువంటి అగ్ని. అది ధూపార్తిలో తీసుకొని లేదా ధూపవేదికలో వేయబడి ఆ యొక్క అగ్ని మీద ధూపద్రవ్యముల సాంబ్రాణి, ఆ తర్వాత జటామాంసి, ఇట్లా కొన్ని దినుసులు తీసుకొని చేయబడినటువంటి పరిమళ ధూప ద్రవ్యములను తీసుకొని యాజకుడు ఆ నిప్పుల మీద ఈ సాంబ్రాణి, ఈ జటామాంసి ఇవి తీసుకొని ఆ ధూపద్రవ్యములను నిప్పుల మీద వేసినప్పుడు ఒక పొగ అది పైకి లేపబడుతుంది. సాధారణంగా మనం ఇంతకు ముందు విగ్రహారాధనలోనే ఉన్నాం గనక మనం చేసే పూజా సామాగ్రిలో నిప్పుల్లో సాంబ్రాణి గడ్డలను తీసుకుని వచ్చి బద్దలు కొట్టి దాని మీద వేస్తే పొగ లెగుస్తుంది. మీరు అక్కడ జాగ్రత్తగా గమనించాలి. నిప్పులున్నాయి, నిప్పుల మీద వేయబడినటువంటి సాంబ్రాణి పొగై పైకి వెళ్తుంది. తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ సాంబ్రాణి ఏమాత్రము కనబడదు. ఎందుకని? అది నిప్పుల మీద కాలిపోయింది. పరిశుద్ధుల ప్రార్థన ఎలాంటిది అంటే, సాంబ్రాణి ఎలాగైతే నిప్పుల మీద వేసినప్పుడు కనబడకుండా పోతుందో, ఫలితమును ఆశించకుండా చేసే ప్రార్థనే పరిశుద్ధుల ప్రార్థన. పొగేస్తాం, ఎక్కడికి వెళ్తుంది పొగ?
హైదరాబాద్ వెళ్తుంది, బాంబే వెళ్తుంది, ఢిల్లీ వెళ్తుంది, గల్లీకి వెళ్తుంది? ఎల్లుండి చెప్తారా చూసి వచ్చి? ఎక్కడికి వెళ్తుంది? పైకి వెళ్తుంది. ఎంత పైకి వెళ్తుంది? అది వెళ్తూనే ఉంటుంది, మరి ఎక్కడికి వెళ్తుందో తెలియదు, మొత్తానికి పైకి వెళ్తుంది. ఇక్కడ ఈ ప్రకటనల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఏం చదువుతున్నాము అని అంటే, ఏమని మనం వాక్యాన్ని చదివాము అని అంటే, ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరెను. చేతులెత్తి ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏమండి, నీతిమంతుడి ప్రార్థన చేసేటప్పుడు అతడు చేసే ప్రార్థనకు ఒక అంశం ఉంటుంది, ఒక సందర్భం ఉంటుంది. పరిశుద్ధుడు చేసే ప్రార్థనకు అంశం ఉండదు. మోకరిస్తాడు, అలాగ మూలుగుతూ ఎన్ని గంటలైనా సరే దేవునితో ఏకాంతంగా గడుపుతూ ఉంటాడు. ప్రతిఫలము ఆశించని ప్రార్థన ఏదైనా ఉందంటే అది పరిశుద్ధుల ప్రార్థన. నీవు పరిశుద్ధ జనంగా మార్చబడి పరలోక రాజ్యంలో వెళ్ళాలంటే పరిశుద్ధుడికి ఉండవలసినటువంటి ఒక లక్షణం ఏమిటంటే, ఒక గుణం ఏమిటంటే ప్రార్థన చేసే అనుభవం కావాలి. నీ ఇంటి కోసం ప్రార్థన చేసుకో, నీ ఒంటి కోసం ప్రార్థన చేసుకో, నీ అవసరాల కోసం ప్రార్థన చేసుకో, అన్నిటికీ ప్రార్థన చేసుకో. అయితే నువ్వు పరిశుద్ధుల సమూహంలో చేర్చబడాలంటే ఆత్మ ద్వారా నింపబడి ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో నువ్వు చేసే ప్రార్థన, అంటే నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావో తెలియకుండానే ప్రభువులో ఏకమైపోయే ఒక ప్రార్థన అనుభవము కలిగి నువ్వు నడిపించబడినప్పుడు నువ్వు పరిశుద్ధుల ప్రార్థన లిస్టులోనికి వస్తావు. ఏమండి, మీరు చెప్తుంటే బాగానే ఉంది కానీ ఇదంతా సాధ్యమేనా? సాధ్యం కాకపోతే నువ్వు ఇక్కడే ఉంటావు. సాధ్యం కాకపోతే నువ్వు ఇక్కడే ఉంటావు. సాధ్యం కాకపోతే నువ్వు ఇక్కడే ఉంటావు. పరిశుద్ధుల ప్రార్థన ఎలాగైతే దేవుని సన్నిధికి చేరగలిగిందో అటువంటి ఒక ప్రార్థన మీరు చేయగలిగితే, నేను చేయగలిగితే నిత్య రాజ్యానికి వారసులంగా మార్చబడతాము. హన్నా ప్రార్థన చేసింది దేనికోసం? కొడుకు కోసం. ఏలియా ప్రార్థన చేశాడు దేనికోసం? వర్షం కోసం. ఏమండి, స్టెఫెన్ ప్రార్థన చేశాడు దేనికోసం? రాళ్లతో కొట్టి చంపితే, ఆ రాళ్లతో కొట్టినప్పుడు ఆయన పరలోకము తెరవబడి దేవుని కుడి పార్శ్వమున యేసు ప్రభు నిలిచి ఉండుట చూస్తున్నాడు.
అయ్యా ప్రభువా, వీళ్ళు నన్ను కొడుతున్నాడు, ఒక్కసారిగా వీళ్ళనందరినీ అలా చేసి అని అడగలే. ఏమన్నాడు తెలుసా? వీళ్ళేం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు గనక వీళ్ళను క్షమించు ప్రభువా అని చెప్పాడు. అట్లాగనే ప్రాణం విడిచాడు. పరలోకపు దర్శనాన్ని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నువ్వు మూలుగుతూ ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే నీ కోసం పరలోక రాజ్యం తెరవబడుతుంది. కుడి పార్శ్వమున నిలిచి ఉన్న ప్రభువు స్వరూప దర్శనాన్ని నువ్వు చూడగలుగుతావు. స్వరూప దర్శనము చేత నువ్వు తృప్తిపరచబడి మహిమతో నీవు నింపబడతావు, మహిమతో నువ్వు బలపరచబడతావు. ఈ మట్టి శరీరం మహిమగల శరీరముగా మార్చబడి ఒక పరిశుద్ధుల ప్రార్థన అనుభవముతో రేపబడుదుముగాక. దేవునికి మహిమ కలుగునుగాక.